శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరార్పితం. 2026 ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు ఆర్థికంగా ఏదన్నా నిలబడేటువంటి అవకాశం కలుగుతోందా? ఆరోగ్య సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుందా? అదేవిధంగా కొత్త బంధాలు ఏమన్నా ఏర్పడేటువంటి సూచనలు ఏమన్నా కనబడుతున్నాయా? వీరు ఫిబ్రవరి నెలలో వ్యాపారాలు ఏమన్నా ప్రారంభం చేస్తే కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? అసలు మేషరాశి వారి యొక్క ఫలితము ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటిది మనం గోచారరీత్యా పరిశీలన గావించుకుందాం. అయితే ముందుగా ఎవరు మేషరాశిలోకి విచ్చేస్తారు అనగా అశ్విని నక్షత్ర 4 పాదాల వారు, అదేవిధంగా భరణి నక్షత్ర 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు ఈ మేషరాశిలోకి విచ్చేస్తారు. మేషరాశి వారి గోచార రీత్యా ఫిబ్రవరి నెలలో వీరి ఆలోచనలు, వీరు చేపట్టేటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనగా ప్రతి విషయాన్ని కూడా అత్యంత శ్రద్ధతో, అత్యంత ఆలోచనతో ప్రతి దాన్ని కూడా కూలంకషంగా ఆలోచిస్తే కానీ ఎటువంటి నిర్ణయము ఈ ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు తీసుకోరు. అయితే ఫిబ్రవరి నెలంతా కూడా మేషరాశి వారి యొక్క స్థితి మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు మనం చెయ్యాలి అనే ఒక ప్రణాళికని క్రమబద్ధీకరణలో వారు ఆ యొక్క ప్రణాళిక నిర్మాణం చేసుకోవడం, దాన్ని అనుసరించుకుని ఇదే నేను చెయ్యాలి అనే ఒక నిర్ణయానికైతే మాత్రం ఈ ఫిబ్రవరి నెలలో జరుగుతూ ఉంటుంది. ఇక ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు ఆర్థికంగా అంత ఎదుగుదల ఉండదు. అలాగని చెప్పి వచ్చినటువంటి ధనాన్ని ఎక్కడ కరెక్ట్గా వెచ్చించాలి, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టుకోవాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా ఇంతే నేను ఖర్చు పెట్టాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకుని అదే ధోరణి కొనసాగిస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు ఏ కార్యక్రమాలైనా సరే ప్రారంభం చెయ్యాలి అనే ఆలోచనలో ఉంటారే కానీ దాన్ని ఆచరించరు. పనికి కావలసినటువంటి వాతావరణము, అనుకూల పరిస్థితుల కోసం వేచి చూసేటువంటి సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. విద్యార్థులకు జ్ఞాపక శక్తి కాస్త తగ్గుతోంది. ఇతరితర కార్యక్రమాల మీద ఆసక్తి పెరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఉద్యోగులకు ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి 12వ తారీఖు తర్వాత మంచి అవకాశం లభిస్తోంది. ఉద్యోగ శుభసూచకాలు బాగా కనబడుతున్నాయి. విదేశాలు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఫిబ్రవరి నెల 18వ తారీఖు నుంచి శ్రీకారం చుట్టుకోండి. కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మేషరాశిలో ఉన్నటువంటి వారు ఆర్థికంగా మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి కొత్త కొత్త ప్రయోగాలు చేయడం, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్లో వ్యాపారం చేయాలి అనే ఆలోచన రావడం, ఆ ఆలోచనకు తగ్గట్టుగా గ్రౌండ్ వర్క్ మాత్రం చేయడం జరుగుతుంది. పైగా ఎవరైతే ఇప్పుడు వ్యాపారం చేస్తున్నారో వారికి అంతగా లాభించేటువంటి అవకాశం లేదు. మీరు పెట్టిన పెట్టుబడి ఎక్కువగా కనిపిస్తుంది, రాబడి మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు కాస్త నిరుత్సాహపడేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది. ఇక మేషరాశిలో తాత ముత్తాతల నుంచి చూసేటువంటి ఆస్తి కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కోర్టు సంబంధితమైన వ్యవస్థలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ నెల కూడా అంత ఆశాజనకంగా లేదు. నిరుత్సాహమే ఎక్కువగా కనబడుతోంది. ఈ నెల కూడా మీ కోర్టులో ఉన్న సమస్యలు, తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ధనం ఏదైతే ఉందో అవి వాయిదా పడేటువంటి అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రేమ విషయానికి వస్తే ఎవరైతే మిమ్మల్ని అత్యంత ప్రేమగా అభిమానిస్తూ ఉన్నారో వారు దూరం అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. చిలికి చిలికి గొడవ పెద్దదయ్యినట్టుగా మీ మధ్య ఉన్నటువంటి బంధం కొంచెం దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి వారు ఆచితూచి మాట్లాడవలసిందిగా చెప్పదగ్గ సూచన. ఎవరైతే వ్యాపారాలు కొత్తగా ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాపారం చేయొద్దు. కేవలం మీరు పేపర్ వర్క్ చేయడానికి మాత్రమే మీ యొక్క మేధస్సు ఉపయోగపడుతుంది. ధనాన్ని మీరు వ్యాపారంలో కనుక వెచ్చిస్తే ఎక్కువ నష్టపోయేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మార్చి వరకు కూడా మేషరాశి వారు వ్యాపారం జోలికి వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి 21వ తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఎక్కడా నష్టం కలగదు. భూ సంబంధితమైన ఫ్లాట్లు కొనడము, ఇల్లు పొలాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం చాలా తక్కువగా గోచరిస్తుంది. కాబట్టి ఈ నెలలో ఏదన్నా స్థలాలు కొనేటువంటి ఆలోచన ఉంటే మాత్రం వాటిని కాస్త వాయిదా వేసుకుని, లేదా మీకు నచ్చిన వాళ్ళ పేర్ల మీద పెట్టుకుని మీరు బినామీగా ఉండి చేసుకోవడం చాలా శుభసూచకం. ఇక ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ నెల కూడా అంతగా గోచరించట్లేదు. ఈ ఆరోగ్య సమస్య అనేటువంటిది పెట్టి పీడిస్తోంది అనేటువంటి బాధలోనే ఎక్కువ ఉంటారు. మానసికమైనటువంటి సంక్షోభం ఎక్కువ జరగడం వల్ల మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయము కూడా కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది.
10 మందిలోనూ మీ గౌరవాన్ని మీరే తులదూడుకుంటుంటారు. ఎక్కడన్నా పెద్ద మనిషి వ్యవస్థలో కానీ లేదా మీరు చర్చిల్లో కూర్చున్నప్పుడు ఈ చర్చిలు తెగవు అని మీ అంతటి మీరు లేచి వెళ్ళిపోవడం, దానివల్ల సభా మర్యాద కాదు అని మీ మీద నేలాపనిందలు వేయడం అనేటువంటి ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి మేషరాశి వారు సెటిల్మెంట్లో కానీ పరిష్కారాల్లో కూర్చున్నప్పుడు కానీ ఆచితూచి మీ యొక్క ధోరణిని ప్రవర్తించండి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ నాయకులకు కాస్త ఊరట కలుగుతుంది. ఇంతకుముందు మిమ్మల్ని గుర్తించినటువంటి మీ కేడర్ ఇప్పుడు మిమ్మల్ని గుర్తించడం, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచడం అనేది జరుగుతుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి కాస్త శుభసూచకంగా ఉందని చెప్పాలి. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం, ఈ కొత్త పరిచయాల వల్ల రానున్న రోజుల బంగారు భవిష్యత్తు ఏర్పడడం అనేది జరుగుతుంది. మీకు ఇప్పుడు ఏర్పడేటువంటి కొత్త బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క భవిష్యత్తుకి అత్యంత మూలాధారంగా చెప్పవచ్చు. కాబట్టి కొత్త బంధాల్ని ప్రోత్సహించుకుంటూ వారితో ఎక్కువ శాతం సమయం గడపడానికి ఆలోచించండి. దీనివల్ల వచ్చేటువంటి రోజుల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు జనాల్లో లభించేటువంటి అవకాశం లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే కనుక ఎక్కడైతే కుటుంబంలో మిమ్మల్ని అవమానించారో వారు మరొక్కసారి మిమ్మల్ని అవమానింపజేసి మిమ్మల్ని కుటుంబం నుంచి దూరంగా వెలివేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ మాట మాట్లాడినా వారు దాన్ని తప్పుదోవ పట్టేటువంటి అవకాశంగా చూస్తున్నారు. కావున మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారు కుటుంబ సభ్యులతో విందు వినోద విహారయాత్రలు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తాకట్టు పెట్టేసుకోవడం జరుగుతుంది. ఆ తాకట్టులో పెట్టేటువంటి విషయంలో కాస్త రాజీ పడినా కూడా మీరు తక్కువ ధనానికే మీ వస్తువులు తాకట్టు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటి తగ్గుతుంది. దాంతోపాటు మీ కీచులాటలు కూడా కాస్త పెరగడం, ఇలా కాదు అని చెప్పి భార్యాభర్తల మధ్య ఎడమ అనేటువంటిది జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఇంతకుముందు భార్యాభర్తల మధ్య కోర్టు వ్యవస్థలోకి ఎవరైతే వెళ్ళారో వారికి శుభసూచిక ఏమీ కనబడడం లేదు. ఈ నెల కూడా వాయిదా పడేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఫిబ్రవరి 19వ తారీఖు నుంచి మంచి అవకాశం లభిస్తుంది. ఇక ఎవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారి నిరుత్సాహమే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారు ఫిబ్రవరి నెలలో ఏ దేవతారాధన చేస్తే, ఏ రెమెడీ మనం ఆచరిస్తే మంచి ఫలితాలు కనబడతాయి అని అనగా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రతిదీ కూడాను గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతమైనటువంటి మీ యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి ఆర్థికంగా ఎప్పుడు నిలబడతారు, మంచి జీవితాన్ని ఎప్పటి నుంచి ప్రారంభం చేసుకుంటుంటారు, మీకు వివాహం ఎప్పుడవుతోంది, సంతానం కలగడానికి ఏ సమయం అనుకూలంగా ఉంది, ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు లభిస్తుంది, అసలు నా భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థాయికి ఏ సంవత్సరంలో నేను వెళ్ళగలుగుతాను అనేటువంటి విషయాలు మీకు తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా మీకు మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇవి తెలియకపోతే మీ ఫోటోను మాకు పంపించడం, మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం, ఆ గణాంకాల ఆధారంగా మీ పూర్తి భవిష్యత్తుని వివరించి చెప్పడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు ఏ విధమైనటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనగా, ప్రతి నిత్యము కూడా మీ ఇంట్లో కానీ లేదా ఏదన్నా గణపతి దేవాలయంలో కానీ కొబ్బరి నూనెతో దీపారాధన, ఎర్రటి ఒత్తు వేసి కొబ్బరి నూనెతో దీపారాధన గావించండి. తాటి బెల్లాన్ని కానీ లేదా మిశ్రీ తేనెను కానీ నైవేద్యంగా సమర్పించండి. ప్రతి నిత్యము కూడా గం గణపతయే నమః అనేటువంటి మహామంత్రాన్ని ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు పఠించుకుంటూ ఉండడం వల్ల సర్వశుభములు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కుంకుమని అడ్డంగా ధరించండి. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి మీ మనోవాంఛలు తీరుతాయి. మంగళం మహత్.